నందికొట్కూరు దుర్గమల్లేశ్వర స్వామి దేవస్థానం నందు పురాతనమైన దేవాలయంలో దుర్గాదేవి నవరణ పూజ నవవరణ పూజ ఖడ్గమాల లలిత సహస్రనామాలతో ముత్తైదులు అందరూ కూడా కుంకుమార్చన పూజాది కార్యక్రమాలు ప్రసాద వితరణ జరిగింది. ఈ కార్యక్రమంలో ఎండోమెంట్ దేవాలయం ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ ఏడి వెంకటరమణ పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమం నందికొట్కూరు సూర్యనారాయణ స్వామి ప్రథమ అర్చకులు చిత్తూరు సురేష్ కుమార్ పూజలు అభిషేకాలు నిర్వహించారు.
బడినటువంటి దేవాలయం ఇది. పురాతనమైన దేవాలయాలు మనం ఏమంటాము? క్షేత్రం అంటాం. వేటిని క్షేత్రం అంటాము? అరణ్య ప్రాంతంలో ఉండేటువంటి దేవాలయాలను పురాతనమైన దేవాలయం క్షేత్రము అంటాం. అలాంటిది ఈ దుర్గా మల్లేశ్వర స్వామి దేవస్థానం. మనము శివుడి దగ్గర ఏం చెప్తాం? పార్వతీదేవి అని చెప్తాము, గౌరీదేవి అని చెప్తాం, సర్వమంగళ అని చెప్తాం, అలాగా చెప్తూ ఉంటాం. ఈ గ్రామంలో కానీ ఈ పరిసర ప్రాంతాల్లో కానీ నేను దాదాపుగా ఇరవై ఐదు సంవత్సరాల నుంచి పురోహితం చేస్తున్నప్పుడు దుర్గాదేవిగా ఉన్నటువంటి అమ్మవారు ఎక్కడా కనపడలేదు. దాదాపుగా ఒక విజయవాడలో ఎలాగైతే దుర్గాదేవి దుర్గా మల్లేశ్వర స్వామి ఏ విధంగా ఉన్నాడో అలాగా ఇక్కడ దుర్గాదేవితో కూడినటువంటి యొక్క దుర్గా మల్లేశ్వర స్వామి దేవస్థానం. పురాతనమైన దేవాలయాలకు విశేషమైన శక్తి ఉందని చెప్పుకున్నాం కదా. అలా అమ్మవారిని ధ్యానం చేసుకున్నా, స్వామిని స్మరణ చేసుకున్నా కూడా ఆ యొక్క భగవంతుని యొక్క అనుగ్రహం ఉంది. పురాకృతాని పుణ్యాని అంటే ఏదైనా భగవత్ సంకల్పంతోనే మనం ఏదైనా సిద్ధించు సిద్ధించబడుతుంది. మనం చేసేటువంటి క్రియ ఏదైతే ఉందో అదంతా కూడా భగవత్ సంకల్పమే. మనం మామూలుగా ఏదో దాదాపుగా మనము కార్తీక మాసము శివరాత్రి రోజు ఇక్కడ రుద్రాభిషేకాలు చేస్తున్నప్పుడు ఒక వీడియో తీసి స్టేటస్ పెడితే ఒక వ్యక్తి, ఒక మన డాక్టర్ శాస్త్రి గారు అమ్మాయి ఎవరైతే ఉన్నారో పెద్ద కూతురు పద్మజ గారని, వాళ్ళు ఫారిన్ లో ఉంటారు. వాళ్ళు చూసి ఆ అమ్మవారికి వెనకాల ఉన్నటువంటి ఒక కలరు ఇవంతా కూడా పోయి ఉంటే గోడకు ఉన్నటువంటి ఇదంతా కూడా రీమోడల్ చేయండి, దానికి తగినటువంటి ఏదైతే ఉందో దాదాపు తొంభై వేల రూపాయలు ఆమెనే ఖర్చు పెట్టుకుని ఈ కార్యక్రమం అంతా కూడా చేసింది కనుక వారికి కూడా ఈ దుర్గా మల్లేశ్వర స్వామి యొక్క అనుగ్రహము వారికి, వారి కుటుంబానికి, వారి సంతతికి కలిగి ఉండాలని భగవంతుని ప్రార్థిస్తూ ఉన్నాం.
ఓం స్వస్తి న ఇంద్ర వృద్ధశ్రవా ఆయతనవాన్ భవతి
ఆయతనం యోముష్యతపద ఆయతనం వేద
ఆయతనవాన్ భవతి
ఆయతనవాన్
ఆపో వై అముష్యతపద ఆయతనం
ఆయతనవాన్ భవతి యోపామాయతనం వేద
య ఏవం వేద
ఆయతనవాన్ భవతి
నక్షత్రాణి వా అపామాయతనం
ఆయతనవాన్ భవతి
యో నక్షత్రాణామాయతనం వేద
ఆయతనవాన్ భవతి
ఆపో వై నక్షత్రాణామాయతనం
ఆయతనవాన్ భవతి యో వామాయతనం వేద.
య ఏవం వేద ఆయతనవాన్ భవతి.
అపామాయతనం.
జ్వలంతేం వై రోచనే కర్మఫలేషు దుష్టా
దుర్గాం దేవీం శరణమహం ప్రపద్యే నమః.
అగ్నే త్వం పారయానవ్య అస్మాన్ స్వస్తి విరతి దుర్గాని విశ్వా.
విశ్వాని నా దుర్గః జాతవేదస్సింధు వేద.
ఆయతనవాన్ భవతి.
నక్షత్రాణి వా అపామాయతనం.
ఆయతనవాన్ భవతి.
యో నక్షత్రాణామాయతనం వేద.
ఆయతనవాన్ భవతి.
ఆపో వై నక్షత్రాణామాయతనం.
ఆయతనవాన్ భవతి.
య ఏవం వేద.
యో వామాయతనం వేద.
ఆయతనవాన్ భవతి.
ఆయతనవాన్ భవతి.
ఆయతనవాన్ భవతి.
ఆపో వై పర్జన్యస్యాయతనం.
ఆయతనవాన్ భవతి.
ఏవం వేద.
యో వామాయతనం వేద.
ఆయతనవాన్ భవతి.
సంవత్సరో వా అపామాయతనం.